హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ గడ్డిలో చూడండి చిన్న పక్షి, గూడు పక్షి ఉంది. చూడు నోరు ఎలా తెలుస్తుందో పక్షి. పాపం రెండు రోజులేనట్టుంది పాపం పుట్టి. ఓయ్ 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 ఆడుకమ్మ ఆడుకమ్మ జో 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 జో. చూడండి హాయ్ ఫ్రెండ్స్, ఈ చిన్న బుడ్డ పక్షి బాగుంది కదా ఇప్పుడిప్పుడే. ఏ ఓయ్ ఓయ్ ఏమనవలమ్మ, ఆడుకమ్మ ఆడుకో. చూసారా ఫ్రెండ్స్ ఎంత ప్రశాంతంగా చిన్న పక్షి మేత కోస్తుంటే పాపం మేత కొడవలు దాని దగ్గరికి వెళ్ళింది. ఆ గూడు చూసి ఆగాను. ఆగేసరికి పక్షి పాపం అప్పుడే పాపం చిన్న పిల్ల అలా ఉంది. అందుకని నేను ఇంక ఈ దుబ్బు మేత కొయ్యకుండా ఈ దుబ్బు మేత కొయ్యకుండా అది వదిలేసి పక్కన కొద్దామని. పాపం అది కొంచెం పెద్దదయ్యేదాకా దానికి ఈ నీడ కొంచెం అది కల్పించాలి కాబట్టి మనం పక్కన మేత కోసుకోవాలి. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి.